మీరు యువకులు సంకల్పిస్తే మీరు ఏమైనా చేయగలుగుతారు. అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. హైదరాబాద్లో నిజాం సర్కార్ చూసాం. నిజాం సర్కార్ ఏ విధంగా తెలుగు ప్రజల్ని పీడించుకుని తినిందో మనం అంతా చూసాం. అటువంటి చిన్న చిన్న రాజ్యాలలో ఎవరికి వాళ్ళు మేమే ఇండిపెండెంట్ దేశం అని అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఆ రోజు. ఆ రోజు భారతదేశం ఏకంగా లేదు. అప్పుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొత్తము భారతదేశం అంతా తిరిగి సారదండవేమలాగా ఎక్కడైతే మాట చెప్పి భారతదేశంలో కలుస్తారా లేదా అని కొంతమంది చెప్పంగానే కొంతమంది కలిశారు. కొంతమందిని కొంచెం బెదిరించాల్సి వచ్చింది. బెదిరించిన తర్వాత కూడా కొన్ని రాజ్యాలు భారతదేశంలో కలిశాయి. కొన్ని చోట్ల ముఖ్యంగా హైదరాబాద్లో చూసాం, సైన్యమే వచ్చింది, భారతదేశ సైన్యమే వచ్చింది. ఆ తర్వాతనే మన భారతదేశంలో కలవడం జరిగింది. అలాగా చేస్తేనే కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొత్తం భారతదేశం అంతా తిరిగి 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 ఈరోజు మీరు ప్రపంచ భౌగోళికంలో ఏదైతే ఇండియా మ్యాప్ చూస్తున్నారో ఆ ఇండియా మ్యాప్ ఈ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కృషి. అటువంటి గొప్ప వ్యక్తి, భారతదేశాన్ని యునైట్ చేసిన వ్యక్తి, యూనిటీకి తీసుకొచ్చిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 6 అక్టోబర్ నాడు ఆయన పుట్టిదినం అయితే ఆ రోజు నుంచి మనం యూనిటీ మార్చ్ అని మార్చ్ చేసుకుంటూ వచ్చాం. మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు ఆత్మనిర్భర్ అభియాన్ అని పెట్టారు. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ ఆత్మనిర్భర్ అభియాన్ అనే దాంట్లో పెట్టినప్పుడు యువకులకి చాలా చిన్న ప్రాధాన్యత ఇచ్చారు. యువకులకి అన్ని రకాలుగా అవకాశాలు దొరకాలి అని మన ప్రధానమంత్రి గారు ఆలోచన చేశారు. అది చేస్తూ స్కిల్ ఇండియా అని పెట్టారు. స్కిల్ ఇండియా అని పెట్టిన తర్వాత Make in India, Make India అని పెట్టారు. ఆ తర్వాత ముద్రా బ్యాంక్ లోన్స్ యువకులకి ఇవ్వడానికి అని పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టారు. ఆ తర్వాత విశ్వకర్మ స్కీమ్ అని పెట్టారు, స్వానిధి స్కీమ్ అని పెట్టారు. ఇవన్నీ యువకుల కోసమే పెట్టారు. ఎందుకంటే యువకులకి స్కిల్లింగ్ రావాలి, నైపుణ్యత రావాలి. నైపుణ్యత వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు దొరకాలి. ఉద్యోగాలు కాకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయాలి, ఆంటర్ప్రినర్స్ అవ్వాలి అని భారతదేశంలో ఉన్న యువకులందరూ బాగుపడాలి, వాళ్ళు ప్రగతి పథంలో పోవాలి, దేశాన్ని ఇంకా పై ఎత్తుకు తీసుకెళ్ళాలి. అట్లనే మనం పోతా పోతా 2047 అంటే 1947లో మనకి ఇండిపెండెన్స్ వస్తే 100వ సంవత్సరం 2047కి వికసిత్ భారత్ మనం అవ్వాలని మన ప్రధానమంత్రి మన అందరికీ చెప్పారు. ఆయన కోరిక.
ఏక్ భారత్,
ఏక్ భారత్,
ఏక్ భారత్, ఏక్ భారత్, భారత్ దేశ్ की ఏక్ భారత్.